ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, అలాగే ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. మా అధిష్టానానికి మేము ఎంతో రుణపడి ఉంటాం. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ మార్కాపురం నియోజకవర్గం ఎంతో బ్యాక్వర్డ్ ఏరియా. ఇటువంటి బ్యాక్వర్డ్ ఏరియాలో ఈ 5 సంవత్సరాలు కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టుకుంటూ వచ్చారే కానీ ఏమాత్రం అభివృద్ధికి ఒక్క రూపాయి వంతు కూడా సహకరించకుండా, అభివృద్ధి చేయకుండా ఏదో సంక్షేమాలు ఇస్తున్నాం, మేమేదో సంక్షేమాలు పరిపాలన చేస్తూ ఉన్నాం అన్నట్టుగా సంక్షేమాలు అరకొరగా ఇచ్చి ప్రజలందరినీ ఈరోజు ఇబ్బంది చేసిన మాట వాస్తవం. అందుకనే ప్రజలు బాగా వెక్స్ అయి ఉన్నారు. ఎప్పుడు ఈ దుర్మార్గ ప్రభుత్వం పోతుందా, ఎప్పుడు ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని అంతం చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలక్షన్లలో భారీ మెజార్టీ అయితే ఈ ప్రాంతంలో వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు అంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే ఈరోజు కనపడతా ఉంది. ముఖ్యంగా మార్కాపురం వెలుగొండ జలాలను సంవత్సరంలో పూర్తి చేస్తానని అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు 5 ఏళ్ళు అయినా కేవలం 15% వర్క్ను కూడా కంప్లీట్ చేయలేక ప్రజలకు మొండి చేయి చూపిస్తే ఇంకా ఎంతకాలం నమ్ముతారు ఈ ప్రాంత ప్రజలు? ఎంతకాలం ఈ ప్రాంత ప్రజలు వాళ్ళకి నమ్మి ఓట్లేయాలి? అంటే ఇంక వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన సంక్షేమాలు, వాళ్ళు చెప్పిన దగులుబాజీ మాటలకు నమ్మి ఈ ప్రాంత ప్రజలు ఓట్లేస్తే మీరు ఈ రకంగా ఈ ప్రాంత ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా మీరు బిహేవ్ చేస్తూ ఉంటే ప్రజలు చూస్తూ ఎందుకుంటారు? సమయం వచ్చినప్పుడు బుద్ధి చెప్తారు. ఇప్పుడు సమయం వచ్చింది. ప్రజల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి స్పందన ఉంది. ఎప్పుడు ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని అణచివేయాలా, ఎప్పుడు ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని దుర్మార్గుని జైల్లో పెట్టించాలా అనేటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. తప్పకుండా తెలుగుదేశం మిత్రపక్షాలు బలపెట్టినటువంటి ఎన్డీఏ అభ్యర్థులుగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు నన్ను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
మార్కాపురం అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డి గారిని, ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని నిర్ణయించడం జరిగిందని మనందరికీ తెలిసిందే. ఇవాళ ఆ భాగంలో కుంచేపల్లి గ్రామానికి ఇవాళ ఇంటింటి కార్యక్రమం, ఈ సూపర్ 6 అనేవి చంద్రబాబు ప్రవేశపెట్టినటువంటి ఈ అద్భుతమైన ఫలితాలని ఈ మహిళా తల్లులకి, రైతులకి, అందరికీ నిరుద్యోగులకి అందరికీ పనికొచ్చేటట్టుగా వివరించి చెప్పడానికి ఇవాళ బయలుదేరి వచ్చాం. పొదిలి మండలం ముఖ్యంగా కుంచేపల్లికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ మొదటి నుంచి కూడా, అంటే నాకు తెలిసి ఏగిరెడ్డి గారు ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి కూడా నేను ఈ ఊరికి ప్రతిసారి ఎలక్షన్స్కి వస్తానే ఉంటాను. అందరు కూడా నాతోటి బాగా సహకరించి ఎలక్షన్స్ బాగానే చేస్తారు. చాలా పట్టుదలైన విలేజ్ ఇది. ఇట్లా రైతు పరంగా బలమైన రైతులు ఉన్నారు. పార్టీకి కూడా మంచి బలమైన ఊరు ఇది. ఈ ఊరు మొదలుకొని అన్ని ఊళ్ళు కూడా పూర్తి మెజారిటీతోటి ఖచ్చితంగా ఆయన గెలిపిస్తామని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం ఇవాళ. Thank you.